జూన్ 27న విడుదలైన మార్గన్ సినిమా ఒక ఇన్వెస్టిగేటివ్ మర్డర్ మిస్టరీ థ్రిల్లర్. ఇందులో విజయ్ ఆంటోనీ లీడ్ రోల్గా కనిపించాడు. కథ హైదరాబాద్లో వరుస హత్యల నేపథ్యంలో స్టార్ట్ అవుతుంది. ఈ కేసుని ఛేదించేందుకు అడిజీపీ ధువగా విజయ్ ఆంటోనీ విచారణ చేపడతాడు. ఇందులో అనుమానితుడిగా అరవింద్ అనే పాత్ర అజయ్ ధిషాన్ ముందుకొస్తాడు. కానీ ఈ కేసు చాలా డీప్గా ఉండటంతో కథలో అనేక మలుపులు రివీల్ అవుతాయి. ఫస్ట్ హాఫ్లో సస్పెన్స్ బిల్డప్ బాగా ఉంటుంది. విజయ్ ఆంటోనీ లుక్ మిస్టీరియస్గా ఆకట్టుకుంటుంది. అతను ఇంటర్వెల్ వరకు తన గురించి స్పష్టత ఇవ్వకుండా కథను సస్పెన్స్తో నడిపించడం మంచి నిర్ణయం. ఎమోషనల్ పరంగా తండ్రి కూతురు, అన్నచెల్లెలు మధ్య వచ్చే సన్నివేశాలు కూడా బాగానే వర్కౌట్ అయ్యాయి. ఇంటర్వెల్ ట్విస్ట్ సినిమా మీద క్యూరియాసిటీ పెంచుతుంది. అలాగే సెకండాఫ్ స్క్రీన్ప్లే కూడా గ్రిప్ చేస్తూ కొనసాగుతుంది. క్లైమాక్స్లో రివీల్ అయ్యే ట్విస్టులు ఆసక్తికరంగా ఉన్నా ఆ ఎండింగ్ మాత్రం అంతగా అనిపించదు. పెర్ఫార్మెన్స్ పరంగా విజయ్ ఆంటోనీ సటిల్తో ఓ మంచి నటన అందించాడు. అయితే అతని పాత్రను మరింత ఎమోషనల్ డెప్త్తో డిజైన్ చేసి ఉంటే ఇంకాస్త బావుండేది. ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్స్లో అతని క్యారెక్టర్ వేస్ట్ అయింది అనిపిస్తుంది. సముద్రఖని పాత్రకు పెద్దగా స్కోప్ ఇవ్వలేదు. అజయ్ ధిషాన్ పాత్రకు ఉన్న స్కోప్ను సెకండాఫ్ స్క్రీన్ప్లే సరిగ్గా యూటిలైజ్ చేయలేదు. ఫస్ట్ హాఫ్లో వచ్చే లవ్ ట్రాక్ బోరింగ్గా అనిపిస్తుంది. సెకండాఫ్లో కూడా కొన్ని ల్యాగ్ సీన్లు ప్రేక్షకుల ఓపికను పరీక్షిస్తాయి. క్లైమాక్స్ ట్విస్ట్ ఓకేగానే ఉన్నా విలన్ మోటివ్ ఎమోషనల్గా కనెక్ట్ అయ్యేలా రాయలేదు. మోస్తరు ఎంటర్టైన్మెంట్ ఎలిమెంట్స్ లేకపోవడం సినిమాను పూర్తిగా బరువుగా మార్చేసింది. టెక్నికల్ పరంగా చెప్పాలంటే సినిమాటోగ్రఫీ నీట్ విజువల్స్ అందించింది. విజయ్ ఆంటోనీ స్వయంగా ఇచ్చిన సంగీతం ఓకేగానే ఉంది. మూవీలో అంత ఇంపాక్ట్ ఇవ్వలేకపోయింది. ఎడిటింగ్లో కొన్ని సీన్లు ట్రిమ్ చేసి ఉంటే పేసింగ్ బాగుండేదని అనిపిస్తుంది. విఎఫ్ఎక్స్ వర్క్ సరిగ్గా జరిగింది. దర్శకుడు లియో జాన్ పాల్ ఆసక్తికరమైన పాయింట్ తీసుకున్నా ట్రీట్మెంట్ మాత్రం రొటీన్గానే అనిపిస్తుంది. స్క్రీన్ ప్లే, క్లైమాక్స్ ప్రెజెంటేషన్లో డెప్త్ తక్కువగా ఉండటంతో సినిమా అంత ఇంపాక్ట్ ఇవ్వలేకపోయింది. ఫైనల్గా చెప్పాలంటే మార్గన్ ఒక కొత్త కాన్సెప్ట్తో స్టార్ట్ అవుతుంది, కానీ ఎగ్జిక్యూషన్లో టెట్నెస్, థ్రిల్ మిస్ అవడం వల్ల అసలైన ఎఫెక్ట్ ఇవ్వలేకపోయింది. ఫస్ట్ హాఫ్ బోరింగ్గా, సెకండ్ హాఫ్లో పేసింగ్ అసమానంగా ఉండటంతో క్రైమ్ థ్రిల్లర్ ప్రేమికులకు ఇది పెద్దగా కనెక్ట్ కాకపోవచ్చు. ఒకసారి చూడవచ్చు, కానీ ఎక్స్పెక్టేషన్స్ తక్కువగా.